పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రం లయన్స్ క్లబ్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వారోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టారు. దీనిలో ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే విజయచంద్ర, జనసేన పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి పాలూరు బాబు పాల్గొన్నారు.
మొత్తం ఈరోజు పెన్షన్ పండుగతో పాటు పవన్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రం మొత్తం, రాష్ట్రాలు దాటి కూడా పక్క రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు ఈరోజు అందరూ కూడా రక్తదాన శిబిరాలు పెట్టడం, సేవా కార్యక్రమాలు చేయడం, హాస్పిటల్లో పండ్లు పంచడం, వీలైనంత వరకు తోటి మనిషికి సాయం చేయాలనే గొప్ప మెసేజ్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రావడం తెలుగు రాష్ట్రాలు అదృష్టం చేసుకుని చెప్పాలి. ఆయన వీలైనంత వరకు తోటి వాళ్ళకి సాయం చేయాలి, ప్రకృతి ఎప్పుడు కూడా అద్భుతంగా ఉండాలి, ప్రగతిని కాపాడాలి, ఈ యొక్క ఉన్న నేచురల్ రిసోర్స్ని అలాగే అద్భుతంగా కాపాడుకోవాలి, రాబోయే తరాలకి వీటిని వరాలుగా ఇవ్వాలని ఆలోచించే వ్యక్తి, ప్రకృతి ప్రేమికుడు, సేవాగుణం కలిగిన మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పార్వతీపురం నుంచి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.